యెహోవా చూచి ఏం జరిగింది అసలుకి? భూమి మీద నరులు విస్తరింపజేస్తారట, అంటే పెరిగిపోతున్నారు. పెరిగిపోయి పెరిగిపోయి పెరిగిపోయిన తర్వాత ఒకటి ఆలోచన ఒకరికి సరిపోవట్లేదు. చెడ్డ ఆలోచనలు, చెడ్డ తలంపులు, మనసు హృదయం అంతా మలినమైపోయింది. ఎప్పుడు ఒకరిని చెడగొడదామా, ఎప్పుడు ఒకరిని నాశనం చేద్దామా, ఎప్పుడు ఒకరిని డబ్బు తీసుకుందామా, వాడి ఆస్తి దాపుకుందామా, వాడి భార్యను తీసుకుందామా, ఇలాంటివన్నీ చెడ్డ చేయకూడని పనులన్నీ నీచమైన పనులు చేస్తారు. ఒక భక్తి తప్ప భక్తి చేయట్లే. సృష్టికర్తను మర్చిపోయారు, దేవుణ్ణి పక్కన పెట్టేశారు. నచ్చిన పనులు చేసుకుంటూ వాళ్ళ సుఖభోగాన్ని అనిపించుకుంటూ ఉన్నప్పుడు చూశారట, ఆ అయ్యో నరుల చెడుతనం భూమి మీద గొప్పదనియు వారి హృదయం యొక్క తలంపులలోని ఊహ అంత ఎల్లప్పుడూ కేవలం చెడ్డదనియు వారిని చూసినాక తెలిసిందండి దేవుడికి. అప్పుడు అనుకుంటున్నాడు, ఆ చూడండి, ఆ ఏడవ వచనం నుంచి కొంచెం ముందుకు వస్తే ఎనిమిదవ వచనం, అయితే నోవాహు యెహోవా దృష్టి యందు కృప పొందిన వాడాయెను. నోవాహు నీతిపరుడును తన తరముల్లో నిందారహితుడై ఉండెను. నోవాహు దేవునితో కూడా నడిచిన వాడట. హల్లెలూయా.
హల్లెలూయా.
ఒకే ఒక్క మగాడు ఇందాక చెప్పాను నోవాహు అని, ఆయన ఎలాంటి వారట? నిందారహితుడుగా ఉన్నాడు, దేవుని చేత కృప పొందిన వాడుగా ఉన్నాడు. తన తరములలో ఒకే ఒక్క మగాడు పరిశుద్ధుడుగా ఉన్నాడు నోవాహు. మరి మిగతా వాళ్ళంతా పనికి మాలిన వాళ్ళుగా, ఆ అబద్ధికులుగా, మోసం చేసేవారిగా, చెడ్డ పనులు చేసేవారిగా, ఒకరినొకరు ఎగతాళి చేసుకునేవారుగా, ఇంకా లోకంలో చేయకుండా పనులన్నీ చేసుకుంటూ భక్తిని పక్కన పెట్టేశారు, దేవుణ్ణి పక్కన పెట్టేశారు. ఇష్టానుసారంగా తాగుతూ తింటూ నాశనకరమైన జీవితాలను జీవిస్తూ చూడగా దేవుడు సంతాపపడ్డాడు, పశ్చాత్తాపడ్డాడు. ఏందిరా ఈ భూమి మీద ఇంత భయంకరంగా తయారైపోయి ఇంత చెడ్డగా అయిపోయారే, నన్నే ఉంచుకోండి. నా భూమి కలుషితమైపోయింది, నా భూమి కలంకమైపోయింది, నా భూమి అపవిత్రమైపోయింది. ఈ భూమి మీద నేను తయారు నరులు నా మాట వినకోకుండా, నాకు లోబడకోకుండా ఇంత కలుషితమైపోయారు కాబట్టి, ఇంత అపవిత్రమైపోయారు కాబట్టి వీళ్ళు ఉండడానికి వీలు లేదు. వీళ్ళు వివేకము లేదు, జ్ఞానము లేదు, భవిష్యత్తును ఆలోచించే ఆలోచన లేదు. దేవుడు అనేవాడు ఉన్నాడు, ఆయన సృష్టించాడు, ఆయన ద్వారా మనం వచ్చాము, ఆయన కోపం తెప్పిస్తే ఏం జరుగుతుందో అనే ఒక్క ఆలోచన కూడా చేయకోకుండా వాళ్ళు చేసుకుంటూ పోతున్నారు. తప్పులు, తప్పుల మీద తప్పులు, తప్పుల మీద తప్పులు, పాపం మీద పాపం చేసుకుంటూ దేవుడు కన్నెర చేస్తే ఏం జరుగుతుందనేది ఒక్కరు కూడా ఊహించట్లా. తప్పుల మీద తప్పులు చేసుకుంటూ తెలివి లేక, బుద్ధి లేక, జ్ఞానం లేక, వివేచన లేక.